బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బంద్కు పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. దీనిలో భాగంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో శనివారం బీసీ జర్నలిస్టులు మోకాళ్లపై నిలబడి వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ బీసీ జేఏసీ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన bandh పిలుపులో భాగంగా జిల్లా కేంద్రంలో బీసీ జర్నలిస్టులు బీసీ జేఏసీకి మద్దతు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుకు నిరసిస్తూ ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్ట్ సామల శ్రీనివాస్ మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దోబూచులాడుతున్నాయని, బీసీలను అయోమయానికి గురి చేస్తున్నాయని అన్నారు. జనాభా ప్రాతిపదికన బీసీలకు రిజర్వేషన్లలో తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. 42% రిజర్వేషన్లు అమలు అయ్యే వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చేందుకు బీసీలందరూ ఏకం కావాలని చెప్పారు. వివిధ పార్టీలు, వివిధ సంఘాలలో ఉన్న బీసీలందరూ బయటకు వచ్చి ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సిన అవసరం ఉందని, అందుకు బీసీ జర్నలిస్టుల మద్దతు కూడా ఉంటుందని ఈ కార్యక్రమంలో బీసీ జర్నలిస్టులు ఎడ్ల సంతోష్, తడుక సుధాకర్, శేఖర్ నాని, పాలకుర్తి మధు, తోట శ్రీనివాస్, అడ్డగట్ల శ్రీనివాస్, జగన్, ఖ్యాతం వెంకటేశ్వర్లుతో పాటు తోటి జర్నలిస్టులు, తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు పాల్గొన్నారు.
బీసీలకు 42% ఇవ్వాలంటూ ఈ రాష్ట్రంలో bandh పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క బంద్లో భాగంగా జర్నలిస్టులు మేము మోకాలపై నిలబడి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొండి వైఖరిని నిరసిస్తూ 42% కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 9th schedule ప్రకారం ఇక్కడ బిల్లు ప్రవేశపెట్టి ఈ మా బీసీలకు న్యాయం చేయకపోతే మాత్రం మేము రాబోయే రోజుల్లో మొత్తం జనాలను స్తంభింపజేసి రోడ్ల మీదకి తీసుకొచ్చి మేము అవసరమైతే హింసాకాండకైనా దిగడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు ఈ అనేక పార్టీలు, ఇటు టీఆర్ఎస్ కానీ, ఇటు బీజేపీ కానీ, ఇటు అన్ని కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ మేము మద్దతు ఇస్తున్నామని అంటున్నారు. అసలు ఎవరు అడ్డుకుంటున్నారో అర్థం కాని పరిస్థితిలో మా బీసీ మొత్తం అయోమయ పరిస్థితిలో ఉన్నది. ఎవరి మాట నమ్మద్దు, పార్టీలకు అతీతంగా మీరు అందరూ బంద్లో పాల్గొనాలి. ఆ పార్టీకి పోతే ఏమవుతుంది, ఈడి వస్తే ఏమవుతుంది అనేది కాకుండా బీసీ కోసం ప్రతి ఒక్కరూ ఉద్యమించాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి అందరూ ఏకమై రోడ్ల మీద స్తంభింపజేసి అక్క చెల్లెలు అందరూ తారతమ్యం లేకుండా అందరూ రోడ్ల మీదకి వచ్చి ఈ బీసీ సంఘాలను ఉధృతం చేసే వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరిని వీడేంత వరకు మనం పోరాటం చేద్దామని మేము జర్నలిస్టు సంఘం నుంచి చెప్తా ఉన్నాం.